రాకేష్ ఇంటి ఓనర్ కలిసి శంకర్కు ఫోన్ చేస్తారు. శంకర్ పక్కనే జెండే యాదగిరి కూడా ఉంటారు. ఫోన్లో అభయ్ మాయల పెళ్ళికి రాకేష్ ఒప్పుకునేలా చేశాను, రాకేష్ చెప్పిన షరతులు కూడా చెప్తాను వినండి అని ఇంటి ఓనర్ శంకర్తో చెప్తూ, నువ్వు గౌరీ చైర్మన్ పదవిలకు రాజీనామా చేయాలి, రాజీనామా చేసిన వెంటనే నువ్వు గౌరీ ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అని ఇంటి ఓనర్ చెప్తాడు. ఆ మాటలు విన్న యాదగిరి జెండే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శంకర్ వెంటనే నేను గౌరీ గారు రాజీనామా చేసి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాం అని అంటాడు. కట్ చేస్తే అభయ్ మాయల పెళ్లి మండపంలో గౌరీ శంకర్లు డాక్యుమెంట్లపై సంతకాలు పెట్టి రాకేష్ చేతికి ఇస్తారు. ఇక శంకర్ గౌరీ తమ్ముళ్ళు చెల్లెలతో ఇల్లు వదిలి వెళ్తారు. అభయ్ అక్కి రవి వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. మాయా రాకేష్ మాత్రం నవ్వుకుంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.